టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరంటే అందరికీ టక్కున గుర్తొచ్చే పేరు ప్రభాస్. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో అన్న విషయం ఇప్పటికే రివీల్ అయినా ప్రభాస్ పెళ్లికి సంబంధించి మాత్రం క్లారిటీ రావడం లేదు. ఆయన పెళ్లిపై కొన్నాళ్ళుగా ఎన్నో వార్తలు హల్చల్ చేస్తున్నా కూడా ప్రభాస్ మాత్రం వాటిపై అంతగా ఆసక్తి చూపడం లేదు. ఆయన కన్నా తక్కువ ఏజ్లో ఉన్న వారందరూ కూడా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉంటున్నారు. కానీ డార్లింగ్ మాత్రం ఇప్పటి వరకు పెళ్లి ఊసి ఎత్తింది లేదు. అయితే ఆయన ఎలాగూ పెళ్లి ఊసి ఎత్తడం లేదని అభిమానులే ఏఐ ద్వారా ప్రభాస్కు అనుష్కకు పెళ్లి చేసి పిల్లలను కూడా పుట్టించేశారు. అయితే ఇక పాన్ ఇండియా స్టార్గా మారిన ప్రభాస్ ప్రస్తుతం kalki, రాజాసాబ్ చిత్రాలు చేస్తున్నారు. వీటి తర్వాత సందీప్ రెడ్డి దర్శకత్వంలో స్పిరిట్ అనే చిత్రం చేయనున్నారు. ఈ మూవీ తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ 2 చేయాల్సి ఉంది. మరికొన్ని సినిమాలు కూడా డిస్కషన్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రభాస్ ప్రతి సినిమాకు కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. భారీగానే ఆస్తులు కూడబెట్టుకున్నాడు. సినిమాకు 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నారు. కొన్ని సినిమాలకైతే లాభాల్లో కూడా వాటా తీసుకుంటాడు. ఈ క్రమంలో ప్రభాస్ ఆస్తుల విలువ రోజు రోజుకు భారీగా పెరిగిపోతుంది. ఇల్లు, ఖరీదైన హౌసులతో లగ్జరీ కార్లు, ఖరీదైన బంగ్లాలు, ఇలా ఎన్నో ఆస్తులు ప్రభాస్కు ఇండియాతో పాటు విదేశాలలో కూడా ఉన్నాయి. ప్రభాస్ వయసు ఇప్పుడు 44 ఏళ్ళు. ఇంకా పెళ్లి ఊసెత్తడం లేదు. ప్రభాస్ పెళ్లి చేసుకోకపోతే ఆస్తులు ఎవరికి చెందుతాయి అనే ప్రశ్న ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశంగా మారింది. డార్లింగ్ ప్రభాస్కు ప్రబోధ్ అనే సోదరుడు, ప్రగతి అనే సోదరి ఉన్నారు. వీరిద్దరూ కాకుండా పెదనాన్న కృష్ణరాజుకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ప్రభాస్ పెళ్లి చేసుకునే పక్షంలో ఆయన ఆస్తులన్నీ కూడా వీరికే చెందుతాయని అంటున్నారు. చూడాలి మరి ప్రభాస్ ఆస్తులు పెళ్లి చేసుకోకుండా అలా బ్యాచులర్గానే ఉంటాడా, లేదంటే ఏదో ఒక రోజు సైలెంట్గా వివాహం చేసుకుని పెద్ద షాక్ ఇస్తాడా? అదంతా కాసేపు పక్కన పెట్టండి భయ్యా. మీలో ఎంతమంది kalki మూవీ కోసం లీగల్గా వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ చేయండి.